ఇప్పుడు ప్రెజెంట్ J9 variant ఏది ఉన్నదో, JN variant ఏది ఉన్నదో ఇప్పుడు మైల్డ్గా అనిపిస్తున్నది, అంత ప్రాబ్లంగా లేదు. మేబీ జనాలందరికీ ఇమ్యూనిటీ కూడా వచ్చేసింది. కానీ ఇప్పుడు వెరీ ప్రీమెచ్యూర్ టు టెల్. ఇది చాలా విరులెన్స్ ఏది ఉన్నదో, విరులెంట్ వెరీ హై విరులెంటా కాదా అది మాకు ఇప్పుడు దాకా తెలియదు. సో మేము కొంచెం వెయిట్ అండ్ వాచ్ చేయాలి. ఇప్పుడు మేము గత సంవత్సరం covid 2 ఉన్నప్పుడు చాలా ఎక్కువ విరులెంట్ వచ్చింది, చాలామంది చనిపోయారు. సో ఇప్పుడు మేము ఒకటే చేయగలం, మేము మా జాగ్రత్తగా ఉండాలి, covid ప్రోటోకాల్ మేము మెయింటైన్ చేయాలి, మా జాగ్రత్తగా ఉండి ఫ్యూచర్లో ఏదైనా ఎనీ ఈవెన్చువాలిటీ వచ్చినా కూడా మేము తట్టుకున్నట్టుగా మేము ఖచ్చితంగా ఉండాలి. ఎంత దాకా అవుతే prevention is better than cure. అందుకు ఈ covid వైరస్ ఇప్పుడు ఏది ఉన్నదో ఇప్పుడు కొత్త కొత్తగా ఇండియాలో వచ్చింది, ఇప్పుడు దాకా 5,000 వచ్చింది. సో విరులెంట్ ఎంత ఉన్నదో కానీ covid 2 కంటే తక్కువ ఉండొచ్చు, కానీ covid 1 కంటే కొంచెం ఎక్కువే ఉండొచ్చు. ఎంత అవుట్గా ఉండి మా జాగ్రత్తగా మేము ఉండాలి. అండ్ జాగ్రత్తగా ఉండి ఎంత సోషల్ డిస్టెన్సింగ్ చేసి మాస్క్ తొడుకుంటే అంత మంచిది.